మంచు మనోజ్ కు అస్వస్థత. చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు తర్వాత మనోజ్ ప్రెస్ మీట్. ఒక్కసారిగా కడుపు నొప్పి రావడంతో మధ్యలోనే వెళ్లిపోయిన మనోజ్. మనోజ్ను చూసి ఆందోళనకు గురైన భార్య మౌనిక.
ఒక ఫోటో తీసుకెళ్ళిపోతుంది సార్.
హాస్పిటల్.
టచ్ చేయకూడదు.
అన్న, కొంచెం ప్లీజ్ అన్న.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.